నాకు ఊరు చేసి గెలిపించిన ప్రజలందరికీ రుణపడి ఉంటాం మీ ఇంట్లో ఒక్కనిగా నన్ను గుర్తించి నాకు ఓటేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది పల్లె ప్రశాంతి ఓటేసినందుకు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు నిజంగా నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది నిజ ఒకటి చెప్పాలి ఎందుకంటే నేను ఇష్యూ అయింది అది నిజంగా నేను చాలా బాధపడుతున్నా అది ఎవరు చేసినా తప్పు తప్పే అది ఇట్లా మీరు ఎవరు చేసారు వాళ్ళని తీవ్రంగా ఖండించాలి నాకు నిజంగా బాధ అనిపించింది ఎందుకంటే ఎవరో చేసిన దానికి మా వాళ్ళు చేసారు ఇది చేసారు అని నా మీదకి వచ్చి నేను పరారాయినా నేను పోలే ఇక ఇంటికన్నా ఉన్నా ఇవో ఇది మా ఇల్లే వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిరన్నా మీరు మాట ఇంకా అన్న చూసినావు కదా ఇన్ని ఊళ్ళ నుంచి వచ్చిర్రు ఇంతమందికి నేను ఫోటోలు ఇవ్వాలి ఇంకా ఎవరెవరు యూట్యూబ్ ఛానళ్లలో సరే ఇసాంత రమ్మ అంటే ఏమైందన్న ఇంట్లోకి వచ్చినాక ఇవేవో తమ్ము నిలిచి పెట్టిరన్న సరే నేను అందరికి ఇచ్చినప్పుడు సంబంధం లేని పెట్టిరా అన్న నేను ఇయ్యకపోతే ఆ తమ్ముళ్ళు చెట్లు పెడతారన్న నేను పరార అయితే నన్ను ఎట్లా తీసుకుంటారన్న వీడియో మీరే చెప్పు నేను పరార అయినా పరార అయితే మీ దాంట్లో ఎట్లా కనిపించిన అన్న వీడియోలలో నాకు తెలియక అడుగుతా అది కొంచెం మీరే ఆలోచించుర్రీ నేను కొంచెం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా వాళ్ళని మా యూట్యూబ్ ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా కొంచెం మీరు ఆలోచించుర్రీ ఎవరైతే కొందరు తప్పుగా చేయాలనుకుంటురో వాళ్ళ మీద మీరు ఇట్లా కొంచెం మాట్లాడాలి మీరున్నారని నేను ఆశిస్తున్నా జనాలందరినీ ఆశలు థ్యాంక్ యూ సో మచ్ జై జవాన్ 哦。<No. S 1>